హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో pesara dosa, దోశలో కాంబినేషన్గా చేసిన పచ్చి కొబ్బరి పచ్చడి, అదేవిధంగా టమాటో రోటి పచ్చడి ఎలా తయారు చేశా అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. చూసారు కదా, ఈ రెండు పచ్చళ్ళు పెసర దోశలోకి చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మొదటగా పెసర దోశను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా, పెసర దోశలు చేసుకోవాలంటే ముందు రోజు నైట్ మనము ఒక కప్పు పెసులు, అదేవిధంగా పావు కప్పు బియ్యము, మినుబ్యాళ్ళు వాటన్నిటిని కలిపి వాష్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా చక్కగా వాష్ చేసుకోండి. ఆ నీరు పక్కకి వంపేయండి. అందులోకి మరలా వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయం ఆ వాటర్ పక్కకు వంపేయాలండి. వాటర్ పక్కకు పంపేసిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అందులోకి చిన్నగా కట్ చేసిన అల్లము, అలాగే పచ్చిమిర్చి, సాల్ట్ అన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము ఇలా చేసుకున్న పిండితో మనము దోశలు వేద్దామండి. చూసారు కదా, నేను దోశలు వేస్తున్నాను, పెసర దోశలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి, హెల్త్కి మంచిదండి. చూసారు కదా, కాస్త నెయ్యి వేసి మన పెసర దోశలను వేస్తున్నాను. రెడీ అయిపోయినాయండి మన pesara dosa. నెక్స్ట్ మనము పచ్చి కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక చిన్న కప్పు మైన పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. అందులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, కాస్త చింతపండు, వాటిని కాస్త ఫ్రై చేయండి. పచ్చి కొబ్బరి కాబట్టి కాస్త ఫ్రై చేసుకోవాలండి మనము. అందులోకి జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేశాను. అదేవిధంగా ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, వీటన్నిటిని వేసి చక్కగా కాసేపు వేగనివ్వండి. చూసారు కదా, ఇవన్నీ చక్కగా వేగిపోయాయండి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాము మనము. మిక్సీ జార్లోకి వేసుకునేటప్పుడు అందులోకి సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మన పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. దాన్ని తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు వేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోకి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చి కొబ్బరి పచ్చడిలోకి వేసాను. మన పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా. నెక్స్ట్ మనము టమాటో రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పై కడాయిలు పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. అదేవిధంగా పచ్చిమిర్చి అండి, మిరపకాయల కారాన్ని బట్టి తీసుకోండి. టమాటాలు అండి, ఐదు టమాటా పండ్లు కట్ చేసి తీసుకున్నాను. వాటిని అవి చక్కగా ఫ్రై అవ్వాలండి. అందులోకి వెల్లుల్లి, జీలకర్ర, కాస్త కరివేపాకు, వీటన్నిటిని చక్కగా వేగనివ్వాలి. చూసారు కదా, ఇవన్నీ చక్కగా వేగాయండి. ఇప్పుడు నేను రోటి పచ్చడి అన్నాను కదా, కాబట్టి రోట్లో వేసుకొని రుబ్బుతున్నానండి. మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మనం రోట్లోకి వేసుకొని నూరుకోవాలి. రోట్లో వేసి నూరేటప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసాను. అలాగే పల్లీల పొడి అనేది 2 టేబుల్ స్పూన్స్ వేసాను. చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, కాస్త కొత్తిమీర, ఇలా వీటన్నిటిని వేసి చక్కగా మరొకసారి నూరుకోండి. చూసారు కదా, మన టేస్టీగా ఉండే టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి పెసర దోశలలోకి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. పెసర దోశలోకి తయారు చేసిన టమాటో రోటి పచ్చడి, అదేవిధంగా పచ్చి కొబ్బరి పచ్చడి, ఈ రెండు పెసర దోశలోకి చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.